నమస్కారం, JP News కు స్వాగతం.
రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మద్యం పాలసీ విధానం గడువు 2024 అక్టోబర్ 1వ తేదీతో పూర్తి కానుంది. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మద్యం విధానంలో నూతన పాలసీ తీసుకురానున్న నేపథ్యంలో ఆందోళన చెందిన మద్యం దుకాణాలలో పనిచేస్తున్న సిబ్బంది తమ ఉద్యోగ భద్రత కోసం రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత ర్యాలీకి పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా తిరుపతి జిల్లా వెంకటగిరిలో ప్రభుత్వ మద్యం షాపులో పనిచేస్తున్న సూపర్వైజర్స్, సేల్స్మెన్స్, వాచ్మెన్లు స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నుంచి పట్టణ పురవీధులలో ఆదివారం శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన కూటమి ప్రభుత్వం మద్యం విధానంలో నూతన పాలసీని తీసుకొచ్చి ప్రైవేటీకరణ చేస్తే తమ పరిస్థితి ఏంటని ఆందోళన వ్యక్తం చేశారు. అలా జరిగితే తాము, తమ కుటుంబాలు రోడ్డున పడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈలోపు తమకు ఏదైనా ఉద్యోగ భద్రత గ్యారంటీ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి డక్కిలి బాలయ్యపల్లి, మోపూరు, మేల్చూరు, వెంగమాంబపురం ప్రభుత్వ మద్యం షాపులో పనిచేస్తున్న సేల్స్ మరియు సూపర్వైజర్స్, వాచ్మెన్లు పాల్గొన్నారు.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ఎక్సైజ్ మినిస్టర్ రవికుమార్ గారికి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సూపర్వైజర్, సేల్స్మెన్, వాచ్మెన్ తరఫున మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్తున్నాను సార్. సార్, మేమంతా ఈ వయసులో ఇక్కడ మమ్మల్ని రోడ్ల మీద వదిలేసి మేము వేరే జాబులు చూసుకోవాలన్నా కూడా మాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు సార్. మీరు అర్థం చేసుకోండి. మా ఎక్సైజ్ మినిస్టర్ అయితే ఏం కానీ మా ముఖ్యమంత్రి గారు మంచి మనసు కలిగిన వాళ్ళు, వాళ్ళు ఎలా అయినా మాకు సహాయం చేస్తారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మీరు తప్పక మాకు సహాయం చేయండి. మేము ఎక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకులుగా ఎక్కడ మేము పనిచేయలేదు, ఎప్పుడు కూడా పనిచేయలేదు, ఇప్పుడు కూడా చేస్తామని మేము చెప్పట్లేదు. మాకు ఏదో ఒక నిరుద్యోగత కల్పించమని మాత్రమే చెప్తున్నాము. ఎంతోమంది ఇక్కడ చాలామంది జాబులు నమ్ముకొని ఒక పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు అయితే, పెళ్లి కాని వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు సార్. అందరూ రోడ్ల మీద పడిపోతారు. వీళ్ళ గురించి ఆలోచించండి. ముఖ్యంగా వాచ్మెన్ గురించి కూడా ఆలోచించండి సార్. ఈ జాబుల మీద చాలా మంది వాళ్ళ జీవనోపాధి మీద ఉన్నారు. సూపర్వైజర్లు అయితే సేల్స్ మెన్ ప్రతి ఒక్కరూ జిల్లాలో సబ్ కలెక్టర్ గారు అందరినీ సెలెక్ట్ చేసి ఉద్యోగాలు ఇచ్చింది సార్. ప్రతి ఒక్కరు సర్టిఫికెట్లు ఎత్తుకొని మరీ వచ్చారు. నీట్గా వాళ్ళు సెలెక్ట్ చేసిన వాళ్ళకి ఇక్కడ జాబులు ఇవ్వడం జరిగింది సార్. మా గురించి మీరు తప్పక ఆలోచించండి, తప్పక ఆలోచించండి. మీ నిర్ణయం ఏదైనా సరే మేము తలంచుతాం, కానీ ఆ నిర్ణయాల్లో మాకు కూడా ఎలా అయితే మంచి జరుగుతుందో అలాంటి ఆలోచన కూడా మీరు ఆలోచించండి. ఖచ్చితంగా మీరు చెప్పిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని మేము చెప్పం, కానీ మాకు అన్యాయం చేసి మమ్మల్ని రోడ్లో వేసే మాత్రం ఆలోచన మాత్రం మీరు ఆలోచించండి సార్. మీరు ఖచ్చితంగా సరే మీ నిండు మనసుతో మీరు అర్థం చేసుకుంటారని చెప్తున్నాము. మా నమ్మకాన్ని ఏ మాత్రం వ్యర్థం చేయొద్దు సార్, అర్థం చేసుకోండి. లేదు మా అందరి నోర్లు మీరు కొట్టి మమ్మల్ని రోడ్ల మీద వేస్తా ఉన్నా కూడా దాన్ని కూడా మేము తలంచుకుంటాం. కాకపోతే మా గురించి సానుకూలంగా మేము చెప్పలేదు, మీరు అర్థం చేసుకుంటారు. మమ్మల్ని రోడ్లో మాత్రం వేయద్దు సార్, మీరు అర్థం చేసుకుని మా కుటుంబాలు చిన్న చిన్న పిల్లకాయలు కల్లా వాళ్ళం సార్, మీరు అర్థం చేసుకోండి. మీరు రోడ్ల మీద వేస్తే మా బ్రతుకులు మళ్ళీ వేరే విధంగా అవుతాయి. మీ ఎక్కడా కూడా సరే మేము ప్రభుత్వాలకు కానీ మీకు కానీ ఎక్కడ వ్యతిరేకంగా ఉండబోము సార్. మీరు చూసారు గత 5 సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఏ ప్రభుత్వానికి మేము వ్యతిరేకంగా లేము, ఇక మీద కూడా ఉండమని కూడా మేము తెలియపరుస్తున్నాం. మీరు మా మీద నమ్మకం ఉంచి మీరు ఎక్స్చేంజ్ విధానాన్ని మీరు ఏ విధంగా మార్చుకోండి, మీరు ప్రైవేటీకరణ కన్నా ఇచ్చుకోండి, లేకపోతే అది మీ ఇష్టం సార్, మీరు ఎలా అయినా చేసుకోండి. కాకపోతే మమ్మల్ని మాత్రం ఏదో ఒక రూపంలో, ఏదో ఒక పరిస్థితిలో, ఏదో ఒక దగ్గర మీరంతా చాలా మంది జ్ఞానులు ఉన్నారు సార్, మీరు ఆలోచించగలుగుతారు, మా ఎక్కడైతే సెట్ చేయగలుగుతారు, మీకు ఆ ఆలోచన మీకు శక్తి మీకు ఉంది. మా గురించి ఆలోచించండి. ఇది ఓన్లీ నిరాసన దీక్ష లాంటిది మేము చేస్తున్నాం సార్. మీ మీద ఎక్కడా కూడా మేము ఎక్కడా కూడా మా బ్యానర్లో కానీ ఎక్కడా కూడా సరే మీ మీద వ్యతిరేకిస్తున్నామని మా దగ్గర అయితే లేదు, వ్యతిరేకించేదానికి కూడా మేము అర్హులం కాదు. కాకపోతే మమ్మల్ని అవుట్ సోర్సింగ్లో తీసుకున్నారు కాబట్టి మమ్మల్ని ఇలా రోడ్లో వదిలేయడం కరెక్ట్ కాదు. కాబట్టి మా అందరి విన్నపాలు, మా అందరి కన్నీటి బాధలు మీరు చూడండి. మాకు ఎలాగైనా సరే ఒక మంచి నిర్ణయం తీసుకొని మా మొహాల్లో కూడా మీరు ఆనందాలు చూస్తారని ఖచ్చితంగా మా యొక్క మాటలకు కానీ మా యొక్క బాధలకి మా కుటుంబాలను చూసి సరైన ఆలోచన తీసుకొని వేరే మీరు ఇచ్చిన ఏ ప్రెస్ మీట్లో ఇచ్చారో, ఏ పేపర్లో అలా న్యూస్లు వేసారో ఆ పేపర్లో మళ్ళీ రాతపూర్వకంగా మార్చి మా అందరి కుటుంబాల ఆనందాలు కలుగజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం సార్. మరొకసారి ఆంధ్రప్రదేశ్లో ఉన్న సేల్స్ మ్యాన్స్, సూపర్వైజర్స్, వాచ్మెన్స్ అందరి తరపున మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు మనస్ఫూర్తిగా మీరు సహాయం చేస్తారని నిండు మనసు ఆశిస్తున్నాం సార్. Thank you.
5 సంవత్సరాలుగా ఈ మద్యం దుకాణంలో పనిచేస్తున్నాము. మేము జాయింట్ కలెక్టర్ ద్వారా రిక్రూట్మెంట్ చేయబడ్డాము. ఈ 5 సంవత్సరాలు కష్టపడి పనిచేసాము. ఇప్పుడు మీరు తీసుకోబోయే కొత్త మద్యం పాలసీ ద్వారా మా యొక్క మధ్యతరగతి జీవితాలు దీని మీదే జీవనం గడుపుతూ మా కుటుంబ పోషణ జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఇప్పుడు అర్ధాంతరంగా కొత్త మద్యం పాలసీ తీసుకురావడం వల్ల మా బతుకులు రోడ్డున పడతాయని దీని గురించి సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తున్నాం. 20 పడతారని.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి మా విన్నపం ఏంటంటే, ప్రస్తుతానికి మేము ఒక 5 ఇయర్స్ నుంచి ఈ బేవరేజెస్ కార్పొరేషన్ అనే దాంట్లో పనిచేస్తున్నాము. మేము అప్పుడు చేరేటప్పటికి ఇంచుమించు కనీసం 30 నుంచి 35 అలా ఉన్నాయి. ఈరోజు వయసు రీత్యా కూడా 40 ప్లస్లోకి వచ్చాము. 40+ వచ్చినప్పుడు ఏమవుతుందంటే కనీసం ఇంకెక్కడ వెతుక్కునే దానికి కూడా మా పరిస్థితి కష్టం అవుతుంది. అందువల్ల కొంచెం మా మీద దయ ఉంచి ఎక్కడన్నా ఏడేడు దాంట్లో ఉన్నా కానీ ఏదో విధంగా మాకు మీరు సహాయం చేస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా 2019 సెప్టెంబర్ 25వ తేదీ షాపులు అనేవి లాంఛన చేశారు. అదేవిధంగా కరోనా టైంలో కూడా గొడుగులు అయితేమి, అదేవిధంగా మాస్కులు పెట్టుకొని కూడా వస్తూ ఉంటే జనము వాళ్ళకి మేము ఆ రోజు కూడా మేము అందరికీ ఈ విధంగా చేశాము. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాలని ఉపయోగపడ్డాము. అదేవిధంగా మా మీద దయ ఉంచి మీరు కొంచెం మాకు ఏదో ఒక విధంగా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము.
లోగా లేకుండా మాట్లాడి.